ఓం శ్రీ సత్యసాయి బాబాయ నమః. సిద్దిపేటలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో శ్రీ సత్యసాయి సేవా సమితి సిద్దిపేట విభాగం ద్వారా రోగుల కుటుంబీకులకు నిత్యము అల్పాహారాన్ని అందజేస్తూ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది సిద్దిపేట సత్యసాయి సేవా సమితి, సత్యసాయి సేవా దళ్. అదేవిధంగా దాతల సహకారంతో చేపట్టినటువంటి ఈ నిత్య అల్పాహార వితరణ కార్యక్రమము విజయవంతంగా సాగుతోంది. ఈ కార్యక్రమానికి దాతలిచ్చిన సహకారం మరవలేదని నిర్వాహకులు కొనియాడారు. ఇప్పుడు ఆ కార్యక్రమం మనం ప్రత్యక్షంగా సిద్దిపేటలోని ప్రభుత్వ ఆసుపత్రి రోగుల సహాయ గది వద్ద నుంచి చూద్దాం.
साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व प्रचोदयात्। ॐ शान्ति शान्ति शान्तिः।
जय बोलो भगवान श्री सत्य साई बाबा की
जय।
అమిత దయామయీ ఆనందమయీ ఆనందమయీ, అమిత దయామయీ ఆనందమయీ ఆనందమయీ, అమల జ్యోతుల నందుమో చిన్మయీ, అమల జ్యోతుల నందుమో చిన్మయీ, అమిత దయామయీ ఆనందమయీ ఆనందమయీ.
జని మృతి జలధిలో మునిగితినమ్మా, జని మృతి జలధిలో మునిగితినమ్మా, జననీ నిన్ను విడి సమసితినమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, కనికరమున వేగ కాపాడరమ్మా. మితదయామయి ఆనందమయి ఆనందమయి. కనబడు జగములు కలలేగావా, కనబడు జగములు కలలేగావా, కనబడు జగతికి కళవీవెగావా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, మనమున నీ రూపు కనజేయరావా. అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. రోషమా నిన్గన రోదన సలుప, రోషమా నిన్గన రోదన సలుప, దోషినే అయినను దోసిలి గొలుప, దోషిలు సూత రఘురాముని మనుప, దోషిలు సూత రఘురాముని మనుప, భూషిత పద.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతిరోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు 250 నుంచి 300 మంది పేషెంట్లకు, అంటే పేషెంట్ వల్ల అటెండెంట్స్కు ఉప్మా పెడతాము. రోజు మార్నింగ్ 8 గంటలకు స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. ప్రతిరోజు కంటిన్యూ అవుతుంది. దాదాపు 2021 అక్టోబర్ 20 నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. మా సేవల సహకారంతో ప్లస్ దాతల సహకారంతో ఇది నిర్విఘ్నంగా కొనసాగుతుంది.
లైన్లో రండి. మీరు రావద్దు.
లైన్ సార్, మేము లైన్.
లైన్ రాలేదు.
ఓం సాయి, ఓం సాయిరామ్. ఈ సత్యసేవ సంస్థ ద్వారా ప్రతిరోజు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే పేషెంట్స్కు వచ్చే వాళ్ళ అటెండర్స్ కోసము వాళ్ళు ఉదయం లేవగానే వాళ్ళకు ఈ ఉప్మా సౌకర్యం, వాళ్ళకు పలహారం గురించి ఉప్మా సౌకర్యం పెట్టి అల్పాహారం ప్రతిరోజు పెడతాము. ఈ దాతలు ఇచ్చే సహాయంతో ప్రతిరోజు నిర్విఘ్నంగా నడుస్తున్నది. ప్రతిరోజు 8 గంటలకే కరెక్ట్ టైంకు ప్రార్థన చేసి ఈ ఉప్మా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. వీళ్ళు ఇచ్చినటువంటి దాతలకు ఎప్పుడు కూడా కృతజ్ఞతలుగా ఉండగలుగుతుంది. ఇది నిర్విరామంగా ఎన్ని సంవత్సరాలైనా చేయడానికి సరిపోయేంత దాతలు ఇచ్చింది కాబట్టి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.
ఓం శ్రీ సాయిరామ్. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు అల్పాహారం అందిస్తున్నాం. మా సేవదారులు కానీ, మా డోనర్స్ కానీ అందరితో విజయవంతంగా చేయగలుగుతున్నాం.
ప్రతి వారము ఒక బ్యాచ్ ఉంటుంది సేవాదళు. వారం వారం బ్యాచ్ చేంజ్, ఒక బ్యాచ్ 5 మంది ఉంటారు. కంపల్సరీ అందరు వస్తారు. ఈ సేవాదళ సహకారంతో ఈ సేవ నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. ప్రతి వారము ఒక బ్యాచ్ చేంజ్ అవుతుందండి. మళ్ళీ ఈ వారం ఒక బ్యాచ్, నెక్స్ట్ మంత్ మళ్ళీ వాళ్ళ అవకాశం వస్తుంది. మా సేవాదళ కాకుండా బయట సభ్యులు కూడా వాళ్ళ స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు. సాయిరామ్.
దేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.